ముఖ్యమంత్రి ఈ హౌస్ కుస్తారు తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాల అవసరం లేదు ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విద్య చేస్తూ మీకు నమస్కారం పదేందరికీ విద్య చేస్తున్నా నా అవమానం మీరందరూ అంద మనసుతో ఆశీర్వించమని కోరుతూ అందరికీ నమస్కారం నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్ష్యగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ సభ్య సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ముఖ్యమంత్రి ఈ హౌస్ కుస్తారు తప్ప వైజ్ నాకు రాజకీయాల అవసరం లేదు ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరందరూ అంద మనసుతో ఆశీర్వించమని కోరుతూ అందరికీ నమస్కారం నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను